పుట్టిన గౌరమ్మ పసుపుల
ఉష్కెల పుట్టిన గౌరమ్మ,
ఉష్కెల పుట్టిన గౌరమ్మ,
ఉష్కెల పెరిగిన గౌరమ్మ,
ఉష్కెల పెరిగిన గౌరమ్మ,
ఉష్కెల వసంతమాడే గౌరమ్మ,
ఉష్కెల వసంతమాడే గౌరమ్మ.
దేవర ఔసలివాడ,
అచ్చుదేవర అవసలివాడ,
బచ్చుదేవర బ్రాహ్మణివాడ,
బచ్చుదేవర బ్రాహ్మణవాడ,
కోటి దేవర కోమటివాడ,
కోటిదేవర కోమటివాడ,
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి,
పొన్నంగి తాళ్ళకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
వనము చిలుకలు చిలుక పలుకులు,
వనము చిలుకలు చిలుక పలుకులు,
వనమంతా గదిలే గౌరమ్మకు వాడంతా గదిలే,
వాడంతా గదిలే గౌరమ్మ వాడంతా గదిలే.
కుంకుమల పుట్టిన గౌరమ్మ,
కుంకుమల పుట్టిన గౌరమ్మ,
కుంకుమల పెరిగిన గౌరమ్మ,
కుంకుమల పెరిగిన గౌరమ్మ,
కుంకుమల వసంతమాడే గౌరమ్మ,
కుంకుమ వసంతమాడే గౌరమ్మ.
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి,
పొన్నంగి తాళ్ళకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
వనము చిలుకలు చిలుక పలుకులు,
వనము చిలుకలు చిలుక పలుకులు,
వనమంతా గదిలే గౌరమ్మకు వాడంతా గదిలే,
వనమంతా గదిలే గౌరమ్మకు వాడంతా గదిలే.
పసుపుల పుట్టిన గౌరమ్మ,
పసుపుల పుట్టిన గౌరమ్మ,
పసుపుల పెరిగిన గౌరమ్మ,
పసుపుల పెరిగిన గౌరమ్మ,
పసుపుల వసంతమాడే గౌరమ్మ,
పసుపుల వసంతమాడే గౌరమ్మ.
అచ్చుదేవర హంసలివాడ,
అచ్చుదేవర అవసలివాడ,
బచ్చుదేవర బ్రాహ్మణివాడ,
బచ్చుదేవర బ్రాహ్మణివాడ,
కోటి దేవర కోమటివాడ,
కోటిదేవర కోమటివాడ,
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి,
పొన్నంగి తాళ్ళకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
వనము చిలుకలు చిలుక పలుకులు,
వనము చిలుకలు చిలుక పలుకులు,
వనమంతా గదిలే గౌరమ్మకు వాడంతా గదిలే.
వనమంతా.
గుమ్మాడి
మీ ఇంటెనక మా ఇంటెనక ఏమేం పాదులు పెడదామక్క ఓ లచ్చ గుమ్మాడి.
మీ ఇంటెనక మా ఇంటెనక గుమ్మడి పాదులు పెడదామక్క ఓ లచ్చ గుమ్మాడి.
మీ ఇంటెనక మా ఇంటెనక గుమ్మడి పాదులు పెడదామక్క ఓ లచ్చ గుమ్మాడి.
గుమ్మడి పువ్వులకు వచ్చిన వారికి ఏమేం బాణాలు వేద్దామక్క ఓ లచ్చ గుమ్మాడి.
గుమ్మడి పాలకు వచ్చిన వారికి ఏమేం బాణాలు వేద్దామక్క ఓ లచ్చ గుమ్మాడి.
కాలిగోరితో కంటి రెప్పతో ఇసరగర్రతో ఈపున బాణాలు వేద్దామక్క ఓ లచ్చ గుమ్మాడి.
కాలుగోరుతో కంటి రెప్పతో ఇసనగర్రతో ఈపు దెబ్బతో వేద్దామక్క ఓ లచ్చ గుమ్మాడి.
మీ ఇంటెనక మా ఇంటెనక ఏమేం పాదులు పెడదామక్క ఓ లచ్చ గుమ్మాడి.
మీ ఇంటెనక మా ఇంటెనక ఏమేం పాదులు పెడదామక్క ఓ లచ్చ గుమ్మాడి.
మీ ఇంటెనక మా ఇంటెనక గొరంట పాదులు పెడదామక్క ఓ లచ్చ గుమ్మాడి.
మీ ఇంటెనక మా ఇంటెనక గోరంట పాదులు పెడదామక్క ఓ లచ్చ గుమ్మడి.
గోరండ పువ్వులకు వచ్చిన వారికి ఏమేం బాణాలేద్దాం అక్క ఓ లచ్చ గుమ్మడి.
గోరంట పూలకు వచ్చిన వారికి ఏమేం బాణాలేద్దామక్క ఓ లచ్చ గుమ్మడి.
కాలిగోరితో కంటి రెప్పతో ఇసునగర్రతో ఈపున బాణాలేద్దాం అక్క ఓ లచ్చ గుమ్మడి.
కాలు
కాలు కంటి రెప్పతో, ఇసనగర్రతో, ఈపు ఈపు బాణాలేద్దాం గుమ్మడి.
కంటి రెప్పతో, ఇసనగర్రతో, ఈపు బాణాలేద్దామక్క ఓ లచ్చ గుమ్మడి.
ఎందునా గౌరమ్మ రాగి చెరువందునా గౌరమ్మ.
ఒకేసి పువ్వందున గౌరమ్మ రాగి చెరువందున
గౌరమ్మ. ఒక్కేసి పువ్వందునా గౌరమ్మ రాగి చెరువందునా గౌరమ్మ.
ఒకేసి పువ్వందున గౌరమ్మ రాగి చెరువందున గౌరమ్మ.
రాగి చెరువందునా గౌరమ్మ రాగి బాణాలందునా గౌరమ్మ.
రాగి చెరువందున గౌరమ్మ రాగి బాణాలందున గౌరమ్మ.
నన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ.
నన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ.
ఏడు మేడల మీద ఎత్తు గద్దెల మీద పల్లె గోపుల మీద పదముగ్గురన్నాలు ఈడు జోడు ఓకు మేరు జోడు ఓకు జగపతి గుర్రాల జోడు పల్లాకీల మేలించు ముద్దు గుమ్మ గౌరమ్మ బంగారు జోడు గుమ్మ గౌరమ్మ.
ఏడు మేడల మీద ఎత్తు గద్దెల మీద పదముగ్గురాలు పద్యాలు పాడంగా ఇమ్మడి కుంచుల సొమ్ములు పెట్టుక ఆడనా గౌరమ్మ గౌరమ్మ ఆడనా పసుపాడనా గౌరమ్మ.
అవే
ఒకప్పుడు గౌరమ్మ, బతుకమ్మ పాటలు పాడుకునే ఇలాంటి పాటలని బ్రతికిద్దాం, గౌరవిద్దాం. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా.